సర్వోన్నతుడైన దేవ, సర్వ సృష్టికర్తవు, మహోన్నతుడవు నాన్న, నీకు వందనములు, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, పగలంతే మమ్మల్ని కాపాడారు నాన్న. ఈ రాత్రి తండ్రి నీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతించడానికి, నిన్ను ఆరాధించడానికి, ప్రార్థనలు చేయడానికి మీరు మాకు కృప చూపించారు ప్రభా. నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. మా తండ్రి దేవా, మా జీవితంలో ఈ దినమంతా కూడా ఎంతో జయప్రదంగా మమ్మల్ని నడిపించారు. మా పనిలో మాకు తోడై ఉన్నారు. మాకు నాయన నీ యొక్క కృపను చూపించారు తండ్రి. మా ప్రతి పనిలో కూడా నాయన ప్రభా మీ యొక్క జ్ఞానం చేతనే మేము నడుచుకున్నాం ప్రభా. అంతేకాదు తండ్రి, మా ప్రయాణాలలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించారు తండ్రి. మీరు లేకపోతే మేము లేము ప్రభా. మీ యొక్క నడుపుదల లేకపోతే మేము నడుచుకోలేము. ఎంతోమంది అనుకుంటారు మేమే చేస్తున్నాం, మేమే సమస్తము చేసుకుంటున్నాము, నేనే చేస్తున్నాను, నేనే చేయగలను అని కూడా అనుకుంటూ ఉంటారు. కానీ ప్రభా, నీ యొక్క కృప లేనిదే ఒక్క అడుగైనా మేము వేయలేము. నీ యొక్క కృప లేనిదే మేము ఒక్క క్షణమైనా గడపలేము. నీ యొక్క కృప లేనిదే మాకు రావాల్సిన మంచి ఆలోచనలు రావు. నీ యొక్క కృప లేనిదే మాకు కావలసిన స్కిల్స్ మాకు ఉండవు. మా తండ్రి దేవా, నీకు వందనములు, వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్ను ఆరాధిస్తున్నాం నాయన. నీ యొక్క గొప్ప ఔన్నత్యాన్ని బట్టి ఆరాధిస్తున్నాము. నీ యొక్క సార్వభౌమిక ఆధార ఆ యొక్క అధికారాన్ని బట్టి మేము నీకు వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, నీవు మా కొరకు చేసిన గొప్ప బహుగొప్ప త్యాగమును జ్ఞాపకం చేసుకొని మేము నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా దేవా ప్రభా, నీ యొక్క గొప్ప ప్రేమను బట్టి నీకు వందనములు స్తోత్రములు నాయన. ఈ రాత్రి వేళ నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు ఇచ్చిన గొప్ప కృపను బట్టి వందనములు నాయన. 25వ కీర్తనలో ప్రభా 3-4 వచనములను బట్టి నైనా నిన్ను ప్రార్థిస్తున్నాము. నీ కొరకు కనిపెట్టి వారిలో ఎవడును సిగ్గునొందడు, హేతువు లేకుండానే ద్రోహం చేయవారు సిగ్గునొందుదురు. యెహోవా, నీ మార్గములను నాకు తెలియజేయుము, నీ త్రోవలను నాకు తేటపరచుము అన్న మాటలను బట్టి నాయన నీకు వందనములు. మా తండ్రి దేవా, దావీదు కీర్తనలలో తండ్రి, దావీదు కీర్తన దావీదు మాత్రమే రాయలేదు. కీర్తనల గ్రంథంలో అనేకమైన కీర్తనలు ఉన్నాయి ప్రభా. అయితే నాయన ఒక్కొక్క వాక్యమును పెట్టుకొని మేము ఆ వాక్యమును మాకు ఆపాదించుకొని తండ్రి మేము ప్రార్థిస్తుండగా ప్రభా మీరు మా ప్రార్థన ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. అవును తండ్రి, నీ కొరకు కనిపెట్టి వారిలో ఎవడు కూడా సిగ్గునందడు ప్రభా. తండ్రి, మేము నీ కొరకు కనిపెట్టి ఉన్నట్లయితే మా ఉద్యోగ జీవితాలలో మేము ఎప్పుడు కూడా ఫెయిల్ కాము. మా ఉద్యోగ జీవితాలలో మాకెల్లప్పుడూ నీ యొక్క నడుపుదల ఉంటుంది, నీ యొక్క జ్ఞానం మాకుంటుంది. మా తండ్రి దేవా, మా యొక్క జీవితాలలో తండ్రి మీరు సరైన విధానంలో నడుచుకోవడానికి మీరు మార్గం చూపిస్తారు. అవును తండ్రి, మా త్రోవలను తేటపరిచే దేవుడు మీరు. మా తండ్రి దేవా, మా మార్గములను తెలియజేసే దేవుడు. అందుకే ప్రార్థన చేస్తున్నాడు నాయన దావీదు ప్రార్థన చేస్తున్నాడు, యెహోవా నీ మార్గములను నాకు తెలియజేయము, నీ త్రోవలను నాకు తేటపరచుము అని అతడు ప్రార్థన చేస్తున్నాడు. ప్రభా, మేము కూడా చేస్తున్నాం. దేవా ప్రభా, మా త్రోవలను మాకు తేటపరచుము తండ్రి, మా మార్గములను మాకు తెలియజేయము, మేము ఏ విధంగా నడుచుకోవాలి. మరి ప్రభా, రేపటి దినాన మేము ఏ ప్రోగ్రామ్ చేయాలి, ఏ ఏ ప్రాజెక్టు చేయాలి, ఏ పనులు మాకు అప్పగింపబడ్డాయి, ఏ సర్జరీ చేయాలనని ఒకవేళ డాక్టర్లు తలుస్తూ ఉంటారు, ఏ టీచింగ్, ఏ లెసన్ నేను టీచ్ చేయాలో అని టీచర్లు ఆలోచిస్తుంటారు, ప్రొఫెసర్లు నేను ఏమి దేని మీద లెక్చర్ ఇవ్వాలని ఆలోచిస్తూ ఉంటారు. ప్రభా, ప్రతి విషయంలో కూడా మమ్మల్ని నడిపించేది నీవే. మా తండ్రి దేవా, ఒక ఆర్కిటెక్ట్ అయినా, ఒక ఇంజనీర్ అయినా, ఒక ఏ పని చేయాలను, ఏ ఫీల్డ్లో ఉన్నవారైనా వారికి తగినటువంటి ప్రాజెక్టును గురించి ఆలోచిస్తూ ఉంటారు. నేను మా తండ్రి ఈ సమయాలలో తండ్రి వారికి కావాల్సిన మంచి తలంపులను అనుగ్రహించండి. ఈ రాత్రి వారు ఆలోచిస్తుండగా ప్రభా వారికి మంచి జ్ఞానం అనుగ్రహించి సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఏ విధంగా చేసుకోవాలని ఒక ప్లానింగ్ వాళ్ళు వేసుకుంటుండగా ఆ ప్లాన్లో నాయన మీ యొక్క తోడ్పాటును అనుగ్రహించండి. అనుదినము తండ్రి రాత్రి వేళనైనా వాక్యము ధ్యానించి ప్రభా ఆ వాక్యమును బట్టి ప్రార్థన చేసుకొని నీ పైన ఆధారపడి ముందుకు సాగడానికి సహాయం చేయండి ప్రభా. ఎవరైనా తండ్రి మా పట్ల హేతువు లేకుండానే ద్రోహం చేస్తే వారు సిగ్గుపడతారు ప్రభా. ఆ తర్వాత ఇప్పటికేమో చేస్తారు నాయనా తండ్రి, మా పట్ల ఒకవేళ ఎవరైనా అవమానించినా, మా పట్ల అవమానకరంగా ప్రవర్తించినా, మాకు మా పైన నింద వేసినా మేము భయపడని అవసరం లేదు. ఎందుకంటే తండ్రి హేతువు లేకుండా ఎవరైనా మమ్మల్ని బాధ పెట్టినా, హేతువు లేకుండా మమ్మల్ని ఎవరైనా నిందించినా, హేతువు లేకుండా మమ్మల్ని చెడుగా మాట్లాడినా, మాకేదైనా చెడు చేయాలని కీడు చేయాలని తలంపు వారికి కలిగిన వారు వెంటనే సిగ్గుపడవలసి వస్తుంది. మా తండ్రి మీరు కార్యం చేస్తారు, మీరు వాళ్ళను గురించిన ప్రతీకారం తీర్చుకుంటారు. ఎందుకంటే పగ తీర్చుకొని వాడవు నీవే, ప్రతీకారం చేయవాడవు కూడా నీవే. మేమైతే మేము అస్సలు అది పెట్టుకోకూడదు. మా యొక్క ఆలోచనలలో ఏ పగ ఉండకూడదు, ఏ ప్రతీకారం ఉండకూడదు, ఏ ఆలోచన ఉండకూడదు. మేము దేని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. మేము కేవలం నీ పైన ఆధారపడి ముందుకు సాగడం మాత్రమే మేము చేయగలం ప్రభా. తండ్రి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. పౌలులాగా తండ్రి, పౌలు ఏ విధంగా వేటిని పట్టించుకోకుండా ఎలా ముందుకు సాగాడో, వాళ్ళు కొట్టినా అతడు లేచి వెంటనే లేచి వెళ్ళిపోయాడు ప్రభా, దులుపుకొని వెళ్ళిపోయాడు. మా ప్రభా మీరు కూడా అదే చెప్పారు కదా, ఎవరైనా మీ మాట విననప్పుడు, ఎవరైనా మిమ్మల్ని పట్టించుకోనప్పుడు మీరేం దిగులు పడవలసిన అవసరం లేదు, మీ పాద ధూళిని అక్కడే దులిపి వేయండి అని చెప్పారు కదా. మా తండ్రి మేము ఆ విధంగా దులుపుకునేలాగా మాకు కృప చూపించండి. అస్సలు దేని గురించి కూడా ఆలోచించకుండా మాకు ఒక స్ట్రాంగ్ మైండ్ అనుగ్రహించండి ప్రభా. తండ్రి ఆ బలాన్ని మాకు కావాలి, ఆ గుండె బలమును మాకు అనుగ్రహించండి ప్రభా. నైనా మేము ధైర్యంగా ఏ పరిస్థితినైనా ధైర్యంగా ఎదుర్కోవడానికి మాకు కావాల్సిన మంచి జ్ఞానము, శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి రాత్రి ప్రభా మేము మా జీవితంలో ఈ దినమంతా చేసిన పనులలో మా యొక్క తప్పిదాలు ఏమైనా ఉన్నట్లయితే వాటిని అన్నింటినీ క్షమించమని వేడుకుంటున్నాము. మేము ఎవరినైనా పరుషంగా మాట్లాడి ఎవరైనా బాధ పెట్టి ఉంటే క్షమించమని అడుగుతుంటున్నాము. అదేవిధంగా ప్రభా మమ్ములను ఎవరైనా పరుషంగా మాట్లాడి మమ్మల్ని బాధ పెట్టినా, లేకపోతే మాకేదైనా ఇబ్బందికరమైన పరిస్థితులు కల్పించినా వాటిని బట్టి మేము ఆలోచించకుండా వారిని క్షమించి వాటిని ఆలోచించకుండా ప్రశాంతమైన జీవితం జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నీ యొక్క కృప చేతనే మేము దినమంతా గడిపాము తండ్రి, నీ యొక్క నడుపుదలలోనే మేము నడిపాము తండ్రి ప్రభా. మా మాటలు, తలంపులు, క్రియలు నీకు ఇష్టమైనవిగా ఉన్నాయని మేము ఆలోచిస్తున్నాం. ఒకవేళ ఏదైనా తప్పు ఉన్నట్లయితే ప్రభా దాన్ని నాకు తెలియజేయము, మాకు తెలియజేయము ప్రభా. నైనా మేము మాట్లాడిన మాటలను బట్టి ఎవరికైనా ఇబ్బంది కలిగి ఉంటే తప్పకుండా మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. రాత్రినైనా ఎవరైతేనైనా అనుకోని రీతిగా యాక్సిడెంట్లకు గురై బాధపడుతూ ఉన్నట్లయితే వారికి వెంటనే ట్రీట్మెంట్ అనుగ్రహించండి ప్రభా. త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి తండ్రి. మా ప్రభా ఆకస్మిక ప్రమాదములకు గురైనటువంటి వారు, ఆకస్మిక అనారోగ్యములకు గురైనటువంటి వారిని దయ ఉంచి లేవనెత్తండి ప్రభా. ముఖ్యంగా హార్ట్ స్ట్రోక్ వచ్చిన వారు కానీ, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వారు కానీ, పెరాలిటిక్ స్ట్రోక్ వచ్చిన వారిని ప్రభా తండ్రి, అలాంటి వారిని ప్రభా వెంటనే తండ్రి ట్రీట్మెంట్ త్వరగా దొరికి ప్రభా వారు త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి ఎంతోమందినైనా నిరుద్యోగులుగా ఉంటూ దిగులు పడుతూ నిరాశ పడుతూ ఉన్నారో అలాంటి వారికి నిరీక్షణ అనుగ్రహించి ప్రభానైనా రేపటి దినాన్ని బట్టి వారు ఆశతో ఎదురు చూడడానికి తండ్రి మీరు వారికి సహాయం చేయమని, కృంగుదలలో నుంచి బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం. నీ పైన ఆధారపడి ఉండడానికి కృప చూపించండి. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వివాహ ప్రయత్నం చేస్తూ ఇంకా కుదరలేదని బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆదరించండి, వారికి తగిన సహాయం చేయండి తండ్రి. వారిని ప్రభా నిరీక్షణ కలిగి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. వారికి చక్కటి సంబంధాలను మీరు సిద్ధపరిచారు నాయన, వాటి కొరకు వారు ఎదురు చూడడానికి కృప చూపించండి. అదేవిధంగా సంతానం కొరకు ఎదురు చూసినటువంటి వాళ్ళని కూడా మీరు ఆశీర్వదించండి ప్రభా. వారికి నాయన త్వరగానైనా మంచి మీరు తప్పకుండా వారిని దర్శిస్తారు. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహిస్తారు కాబట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. మరి ఈ దినము తండ్రి ఎవరైనా బిజినెస్లో లాస్ వచ్చిందని చాలా దిగులు పడుతూ ఉన్నారేమో, అలాంటి వారిని ప్రభా మీరు దయ ఉంచి కనికరించి లేవనెత్తండి. నిరుత్సాహానికి గురి కాకుండా, కృంగుదలకు గురి కాకుండా వాళ్ళను కాపాడమని, వారికి తండ్రి ఆ వాటిలోంచి బయటికి రావడానికి తగిన మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాము. కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు ఉన్న వారందరూ కూడా నాయన ఎంతో మరి ఆలోచనలతో దిగులుతో ఉంటారు ఆ తండ్రి. అలాంటి వారిని అందరినీ కూడా మీరు ఆదరించండి, ఓదార్చండి, వారికి తగిన మార్గం చూపించండి, వారికి నిరీక్షణను కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి అప్పుల సమస్యతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారు కూడా తండ్రి వారి జీవితం ఎలా గడుస్తుందా అని ఎంతో దిగులుతో ఉంటున్నారు. మా తండ్రి అప్పుల వారు ఎప్పుడు వచ్చి అడుగుతారో తెలియని పరిస్థితులు మా ప్రభా. అదేవిధంగా తండ్రి ఎంతోమందినైనా మరి వేదనతో ఉంటున్నారు నాయన, మరి నిద్ర పట్టని పరిస్థితులలో ఉంటున్నారు, కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలో అర్థం కాని స్థితులలో. అలాంటి వారికి అందరికీ మీరు తగిన మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఆసుపత్రులలో అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి పేషెంట్ను ప్రభా మీరు ఆశీర్వదించి వారిని దయ ఉంచి వారిని తాకి వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు స్వస్థపరిచే దేవుడు నాయన, ప్రతి ఒక్కరిని లేవనెత్తే దేవుడు కనుక నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. వారిని చూసుకుంటున్నటువంటి కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి ప్రభా. మరి వారు ఎంతో సమయాన్ని కేటాయించవలసి వస్తుంది, వారి సమయాన్ని సరి చేసుకోవాల్సి, సరిగ్గా ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది ప్రభా. ఎంతో ఓపిక, సహనం అవసరం మా తండ్రి. అంతేకాకుండా ఎంతో ఆందోళన ఉంటుంది, ఆర్థిక భారం ఉంటుంది. వీటన్నిటిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, ఇండ్లలో కూడా నాయన ఎంతోమంది పడకలకు పరిమితమై ఉన్నటువంటి వాళ్ళను తండ్రి, అలాంటి బిడ్డను చూసుకుంటున్నటువంటి ఆ బంధువులను, వారి యొక్క రక్త సంబంధికులను మీరు ఆశీర్వదించండి ప్రభా. వారికి కావాల్సిన సహనంను, ఓపికను అనుగ్రహించండి. పడకలలో ఉన్నవారు లేవనెత్తబడులాగున మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. కుటుంబాలలో శాంతి అనుగ్రహించండి ప్రభా. కుటుంబాలలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి మనస్పర్ధలు లేకుండా కాపాడం తండ్రి. ప్రభా, వాళ్ళకు ఉన్నటువంటి ప్రతి ఇబ్బందిని తొలగించండి. వాళ్ళలో ఉన్నటువంటి ప్రతి విభేదాలు తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విడిపోయిన భార్యాభర్తలు ఉన్నట్లయితే వారు తప్పకుండా కలుసుకునేలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబం నాయన నీ కుటుంబం నాయన మా తండ్రి, మీరు ఏర్పరిచినటువంటి వ్యవస్థ మా ప్రభా, వారిని మీరు కనికరంతో కాపాడమని, కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. డాక్టర్లను, నర్సెస్ను ప్రభా, సైనికులను, పోలీస్ శాఖలో ఉన్నటువంటి వాళ్ళను మా తండ్రి దేవా, వాచ్మెన్లను, గార్డులను ప్రభా, ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించండి. మా ప్రభా తండ్రి, రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళను దీవించి వారిని క్షేమకరమైనటువంటి ప్రయాణం అనుగ్రహించండి ప్రభా. నీ కాపుదల భద్రత వారికి దయచేయండి. డ్రైవింగ్ చేస్తున్న వారికి అప్రమత్తత అనుగ్రహించండి. వారి వాహనాలపై నీ రక్తమును ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాము. నీ కంచె వేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా ప్రభా, ప్రతి ఒక్కరూ నాయన ప్రయాణిస్తున్నటువంటి ప్రతి వారికి నాయన మీ దేవదూతలను కాపుదలుగా మీరు ఉంచుతున్నందుకే మీకు వందనములు. నిరంతరం నీ రాకపోకలందు యెహోవా నీకు తోడైండునని ఇచ్చిన వాగ్దానం వారి పట్ల నెరవేర్చండి మా ప్రభా. నాయన వారి పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తుకొందురు అని మీరు దేవదూతలకు ఆజ్ఞాపిస్తున్నట్లుగా మా ప్రభా ఆ యొక్క వాగ్దానాన్ని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి, ఈ రాత్రి మేము నిద్రిస్తున్నప్పుడు మమ్మల్ని, మా శరీరాలను, మమ్ములను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభా. మా ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. రాత్రి వేళ కలుగు భయాల నుంచి మమ్మల్ని తప్పించండి. రాత్రి వేళ కలుగు ఏ తెగులు కానీ ప్రభా, ఎలాంటి అనారోగ్యం కానీ ఆకస్మిక ప్రమాదములు కానీ మాకు కలగకుండా కాపాడండి. నీ పరిశుద్ధ దూతలను మా చుట్టూ కావలిగా ఉంచండి తండ్రి. మా ప్రభా నాయన, మీరెల్లప్పుడూ మాకు తోడుగా ఉన్నారు నాయన. మేము నమ్ముతున్నాము, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ, దొంగ భయాలు కానీ, మరి విషపురుగు కాటుల వల్ల కానీ భయం లేకుండా కాపాడండి తండ్రి. ప్రభా, మమ్మల్ని క్షేమంగా ఆరోగ్యంగా ఉదయకాలంలో లేపండి. ఉదయం రేపు మేము చేయవలసిన పనులలో మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. ఉదయమే ఆరోగ్యంతో లేచి నిన్ను స్తుతించడానికి భాగ్యం దయచేయమని వేడుకుంటూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.